GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
నమస్తే, జర్నలిస్ట్ కేఎంఆర్. ఏపీలో ప్రస్తుతం రాజకీయాల్లో ఎవరికి వారే అధికారం మాదే అంటూ రకరకాల సర్వేల్లో ప్రజల్ని ఒక విధమైన ప్రలోభాలకు గురి చేసే విధంగా వ్యవహరిస్తున్నాయి. మరి రాజకీయాల్లో 40 సంవత్సరాల ఇండస్ట్రీ చంద్రబాబు నాయుడు గారు, మరి ఈ 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా కూటమి అధికారంలో రావాలి, టీడీపీ గెలవాలి, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలి అని ఈ నినాదాలన్నీ పెట్టుకుని కూటమి అడుగులు వేస్తుంది. ప్రస్తుతం కొత్త కొత్త రాజకీయాలు చేయడంలో టీడీపీకి పెట్టింది పేరు. మరి ఆంధ్రప్రదేశ్లో 2019 ఎన్నికలకు ముందు ఒక సర్వే, అంటే విజయవాడ మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్తో ఒక సర్వే అని చెప్పి ప్రెస్ కాన్ఫరెన్స్ హైదరాబాద్లో పెట్టించి 2019లో అధికారంలోకి వచ్చి టీడీపీ అని చెప్పి భారీ మెజార్టీ అని చెప్పి ఒక జోస్యం చెప్పించాడు లగడపాటితో చంద్రబాబు గారు అని అంటారు. అది అట్టర్ ఫ్లాప్ అయింది. మళ్ళీ 2024లో మళ్ళా కొత్త జోస్యం చెప్పించడానికి టీడీపీ కూడా రకరకాల జ్యోతిష్కుల్ని రంగంలో దించబోతుంది మనకున్న సమాచారం. రాజకీయ జ్యోతిష్కులు ఉన్నారు, స్వతహాగానే జాతకాలు చెప్పేవాళ్ళు, తిథులను బట్టి కానీ వారి యొక్క పుట్టుక తేదీలను బట్టి కానీ రకరకాలుగా చూసి వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, రానున్న రోజుల్లో వాళ్ళ రాసులు ఎలాగున్నాయి, అవన్నీ కూడా జ్యోతిష్కుల ద్వారానే నమ్ముకుని ముందుకెళ్ళటానికి టీడీపీ తనదైన శైలిలో వ్యవహరిస్తుంది. మనకందుతున్న సమాచారం మేరకు 2024 ఎన్నికల్లో ఇప్పటి వరకు వచ్చిన సర్వేలన్నీ కూడా 90% వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని చెప్పి సర్వేలు వచ్చాయి. నేషనల్ మీడియాలో కానీ అదేవిధంగా వివిధ స్వచ్ఛంద సంస్థలు ఎన్నో రాష్ట్రాల్లో మరి సర్వేలు చేస్తున్న సర్వేలన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి 120 నుండి 130 అని, 132 అని రకరకాలుగా 10 సీట్లు అటు ఇటుగా సర్వేలు, అధికారం మాత్రం వైఎస్ఆర్సీపీదని సర్వే సంస్థలు సూచిస్తున్నాయి. మరి టీడీపీ కూడా ప్రజల్లో ఒక విధమైన ప్రచారం, టీడీపీ వచ్చేస్తుంది, కూటమి వచ్చేస్తుంది, ఇంకేముంది అయిపోయిందని చెప్పి ఒక ప్రచారం చేయడంలో తెలుగుదేశం పార్టీని కొట్టిన పార్టీ ఇంకోటి ఉండదని చెప్పి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఇప్పటికి మనకందిన సమాచారం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దరిదాపుగా 3000 నుండి 5000 మందిని ఒక యూత్ కాలేజీ పిల్లల్ని అన్ని జిల్లాలకు పంపించి ఎక్కడికక్కడే ఒక ప్రధానమైన కూడల్లో కానీ, లేదంటే హోటల్స్ దగ్గర కానీ, లేదంటే గ్రామీణ ప్రాంతాల్లో కచేరీ సావడలు ఉంటాయి. మరి గ్రామీణ ప్రాంతాల్లో చెట్ల కింద ఎండాకాలం సాయంత్రం పూట చల్లదనానికి ఆ కచేరీ సావడి దగ్గర కూర్చుని పిచ్చాపాటిగా కూర్చుని రాజకీయాలు లేకపోతే ఏ పార్టీ ఏంటి అనేది జనరల్గా మాట్లాడుకుంటారు. అలాంటి ప్రాంతాలకు వెళ్ళి మరి వాళ్ళతో మాట మాట కలిపి మరి 2024 ఎన్నికల్లో కూటమి తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుందని చెప్పి ఒక గ్లోబల్ ప్రచారానికి తెలుగుదేశం పార్టీ తెరలేపిందని మనకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ 3000 నుండి 5000 మంది యూత్ అందరూ కూడా రాష్ట్రం అంతా తిరుగుతారు. ఎక్కడికాడే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మకాన్ చేస్తారు. 10 మంది ఎక్కువగా ఉండే జనంలోకి వెళ్తారు. వాళ్ళతో మాట్లాడటం, అధికారంలో రాబోతుందని చెప్పి స్ప్రెడ్ చేయటం, స్ప్రెడ్ చేసి అట్లా అట్లా ఒకరి ద్వారా ఒకరిదే ఒక చైన్ లింక్ లాగా కరెంట్ పాస్ అయినట్టుగా ప్రచారం చేయించి ప్రజల్లో ఓటర్లని కన్ఫ్యూజన్ చేయడం కంటే వచ్చేది టీడీపీ గవర్నమెంటే కదా అంతదా తీసుకొచ్చే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేపట్టిందని మనకున్న సమాచారం. మరి ఈ ప్రచారాలన్నిటికీ ప్రజలు విశ్వసిస్తారా? నిజంగానే కూటమి వస్తుందని చెప్పి భ్రమలో ఉంటారా? అంటే గ్రామీణ ప్రాంతాల ప్రజలు చాలా తెలియగల వాళ్ళు. ఏ పార్టీకి లేదా ఏ పార్టీ ఏం చేసిందో అనేది చాలా కూలంకుషంగా చెప్పగల గ్రామీణ ప్రాంత ప్రజలు చాలా పూర్తి అవగాహన ఉంటుంది. పట్టణాల్లో అనుకోండి రకరకాల మనస్తత్వాలు, రకరకాల అభిప్రాయాలు, రకరకాల పరిచయాలు, కొన్ని ముఖ పరిచయాలు, కొంత ముఖవాట మీద కొంతమంది మాట్లాడలేరు, చెప్పలేరు. గ్రామాల్లో అలాగే ఉండదు. గ్రామాల్లో వాళ్ళకున్న ఓపెన్ మైండ్, ఉన్నది ఉన్నట్టుగా మాది పలానా పార్టీ, మేము పలానాకే పోటీ చేస్తామని చెప్పి ఓపెన్గా చెప్పే మైండ్ గ్రామాల్లో ఉంటుంది. మరి మనకందిన సమాచారం టీడీపీ వాళ్ళు 3000 నుండి 5000 మంది కుర్రోళ్ళు పంపించి అన్ని పట్టణాల్లో, గ్రామాల్లో ప్రజల్లోకి వెళ్ళి కూటమి అధికారంలో రాబోతుందని చెప్పి ఒక ప్రచారం, విస్తృతమైన ప్రచారం చేసి కూటమి వైపు జనాలు ఉన్నారని చెప్పి వచ్చేది కూటమి అని చెప్పి చెప్తే మిగిలిన జనాలు కూడా మారడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా కూడా ప్రజల్లో చేంజ్ తేవాలని చెప్పి ఒక కొత్త రాజకీయం టీడీపీ చేస్తుందని ప్రచారం జరుగుతుంది. నిజంగానే చేయగలరు. ఎందుకంటే చంద్రబాబు గారు 40 సంవత్సరాలు రాజకీయ అనుభవం కలిగిన నాయకుడు. ఇలాంటి రాజకీయాలు చేయడంలో ఆయన కొట్టిన పిండి కాబట్టి ఖచ్చితంగా ఎన్నికలకి ఇంకా వారం రోజుల సమయం ఉంది కాబట్టి ఇలాంటి ప్రచారాలు ఇంకా చాలా జరుగుతాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు ఈసారి అన్ని పార్టీలకి అమ్మి తుమ్మి తేల్చుకునే పరిస్థితి కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా టీడీపీకి ఒక విధంగా చెప్పాలంటే ఈ ఎన్నికే చాలా ప్రతిష్టాత్మకంగా మారనుంది. గెలిస్తే అధికారంలో మరి చంద్రబాబు గారు, ఆ తర్వాత కుమారుడు రాజకీయాలు నడుపుతారు. గెలవకపోతే చంద్రబాబు నాయుడు గారి యొక్క వయసు ప్రభావం కూడా కొంతగా ఉంటుంది కాబట్టి రాజకీయాలు భవిష్యత్తులో చేయగలరా అనేది ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మరి ఈ నేపథ్యంలో మరి టీడీపీ ఈ కొత్త పాలసీ విధానానికి ఏమైతే ప్రజలు తీసుకెళ్లి కూటమి రాబోతుందని చెప్పి ప్రచారానికి తెరలేపుతుందో ఆ ప్రచారానికి ప్రజలు అడ్డుకట్ట వేసి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఈ సమాజంలో ఈ సమాజ భవిష్యత్తును కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి జరిగే పరిణామాల్ని ప్రజలు సూక్ష్మంగా గ్రహించండి. మరి టీడీపీ చేస్తున్న ఈ కొత్త రకం విధానానికి ఫుల్ స్టాప్ పెడతారా, లేదంటే నిజంగా నమ్మి భ్రమలోకి వెళ్తారా? నమ్మితే ఖచ్చితంగా మరి భ్రమలోకి వెళ్ళినట్టే, నమ్మకపోతే ఈ రాష్ట్రం 24 ఎన్నికలు ప్రజలు కోరుకున్నారు, అదే పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం 100కు 100% ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మరి టీడీపీ చేస్తున్న ఈ కొత్త ఒరవడి రాజకీయాలకి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఈ సమాజంలో బాధ్యత కలిగిన పౌరులందరూ కూడా కోరుకుంటున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.